బట్టలు వేసుకోవడానికి వారాలకు సంబంధం ఏంటి? అయినా ఏ కలర్ వేసుకుంటే మాత్రం ఏమవుతుంది? ఇదంతా మూఢనమ్మకమని అనుకుంటారు కదూ. మనం వేసుకునే బట్టల రంగుకి వారాలకి సంబంధం ఉందని పండితులు చెప్తున్నారు. వారంలో ఉన్న 7 రోజుల పాటు ఆ రోజుకు అనుగుణంగా ఆయా రంగుల దుస్తులను ధరిస్తే ఎంతో ప్రయోజనం కలుగుతుందని, లేకపోతే నెగిటివ్ రేస్కి అట్రాక్ట్ అవుతారని చెప్తున్నారు. దీంతో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని అంటున్నారు. మరి ఏ రోజుల్లో ఏ కలర్ బట్టలు వేసుకోవాలో తెలుసుకుందాం. సోమవారానికి చంద్రుడు అధిపతి కనుక వైట్ కలర్ డ్రెస్ ధరిస్తే మంచిది. మంగళవారానికి కుజుడు అధిపతి కావున రెడ్ కలర్ డ్రెస్ను ఉపయోగించాలి. బుధవారానికి బుధుడు అధిపతి కాబట్టి గ్రీన్ కలర్ను, అలాగే గురువారానికి అధిపతి గురుడు కాబట్టి ఎల్లో కలర్ డ్రెస్ను వేసుకోవడం మంచిది. శుక్రవారానికి అధిపతి శుక్రుడు కాబట్టి వైట్ గాని గ్రీన్ కలర్ డ్రెస్ను గాని వేసుకోవాలి. ఇక శనివారానికి అధిపతి శని కాబట్టి బ్లాక్ని గాని డార్క్ బ్లూ గాని ఉపయోగించాలి. అలాగే ఆదివారానికి అధిపతి రవి అంటే సూర్యుడు కాబట్టి కెంపు అంటే పింక్ కలర్ను ఉపయోగించడం మంచిది.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.